ఇశ్రాయేలు చేసే స్తోత్రాల మీద నీవు ఆసీనుడవై ఉన్నావు అని చెబుతున్నటువంటి కీర్తనను ఏమని చెబుతూ మొదలుపెట్టాడంటే, నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి. దేవుడు నన్ను వదిలేశాడేమో అన్నటువంటి ఒక అనుభూతి, ఒక ఫీలింగ్ ఆయనకు కలిగింది. He felt that God has forsaken him. నన్ను పట్టుకున్నావా లేదా అని అడగడం లేదు. ఎందుకయ్యా, ఎందుకు వదిలేశావు, నాలో ఏ పాపాన్ని చూసి వదిలేశావు అని రీజన్ అడుగుతున్నాడు. కానీ ఇంకా నువ్వు ఉన్నట్టా, నన్ను వదిలి వెళ్ళిపోయినట్ట అని అడగడం లేదు. So David is thoroughly convinced, దేవుడు నన్ను వదిలేశాడు. ఎందుకంటే రెండవ వచనంలో చూస్తే, నా దేవా పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా ఉండుటలేదు. నా దేవా పగలు నేను మొర్ర పెడుతున్నాను, పగలంతా నేను మొర్ర పెడుతున్నాను, రాత్రి కూడా నిద్రపోదామని లేకుండా నేను మొర్ర పెడుతూనే ఉన్నాను, అయినా నీవు నాకు ఉత్తరం ఇచ్చుటలేదు అన్నాడు. అది పరిస్థితి. దావీదు అలాగ కొన్ని వారములు, నెలలు, సంవత్సరాలు ఎంతకాలము ఆయన మొరపెట్టినాడో తెలియదు. ఎంతసేపు మొరపెట్టినా, రాత్రింబగళ్ళు మొరపెట్టినా దేవుడు నా దగ్గరికి రావడం లేదు, నన్ను ఆదుకోవడం లేదు, నాకు జవాబు ఇవ్వడం లేదు, కాబట్టి నన్ను వదిలేశాడు ఎందుకు అని తన్ను తాను ఆత్మ పరిశోధన, ఆత్మ పరీక్ష చేసుకొని ఎందుకు వదిలాడో అర్థం కాక దేవుణ్ణి అడగడానికి కీర్తన మొదలుపెట్టాడు. అంత ఆత్మ సంబంధమైన బాధ, వేదన, హార్ట్ బ్రేకింగ్ సిచ్యువేషన్లో ఆయన దేవా ఎందుకు నన్ను వదిలేశాడు అని అడుగుతూ సడన్గా ఆయనకు జ్ఞాపకం వచ్చింది, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు గనుక దేవుడు వదిలేసి వెళ్ళిపోయాడేమో అన్న పరిస్థితులలోని కూడా ఆయన దిగి రావాలంటే మనం ఆయనకు స్తుతి సింహాసనం వెయ్యాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఈ తర్వాత ఉన్నటువంటి వచనాలలో ఆయన చెబుతున్నాడు, తాను కూడా చేస్తున్నాడు. దేవుని స్తుతించాలి, దేవుని స్తుతించాలి. 22వ వచనములో యెహోవా యందు భయభక్తులు గలవారులారా ఆయనను స్తుతించుడి, యాకోబు వంశస్థులారా మీరందరూ ఆయనను ఘనపరచుడి. 22లో నీ సహోదరులకు ప్రచురపరచెదను, సమాజము మధ్యలో నిన్ను స్తుతించెదను. మరి 24లో ఎప్పుడైతే స్తుతి ప్రారంభమైందో విడుదల ప్రారంభమైంది. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు. వాడు అనగా బాధపడువాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించాడు. మహాసమాజములో నిన్ను గురించి నేను కీర్తన పాడేదను అని తీర్మానం చేస్తున్నాడు. పరిష్కారం ఏమిటంటే స్తుతించడమే, ఇంకా వేరే పరిష్కారము లేదు. ఆయన ఎన్నో బాధలు చెబుతున్నాడు. 16వ వచనములో కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపుగూడి నన్ను ఆవరించి ఉన్నారు. చూసారా, ఎన్నో బయట నుండి శక్తులు ఆయన మీద దాడి చేస్తున్నాయి. హృదయములో కూడా చాలా డిప్రెషన్ వచ్చేసింది. దీనికంతటికీ పరిష్కారం మనం ఆ కుక్కను కొట్టొద్దు, ఆ మనుషులను ఏమనొద్దు, మరి వ్యర్థమైనటువంటి తగాదాలు పెట్టుకోవద్దు, వాదన పెట్టుకోవద్దు, దేవుని స్తుతించాలి. దేవుని స్తుతిస్తే ఏమవుతుందంటే స్తుతి దేవుని సింహాసనం. దేవుని సింహాసనం ఎప్పుడు కూడా ఖాళీగా ఉండడానికి వీలు లేదు. ఆయన నిత్యము స్తుతి సింహాసనాసీనుడు. ఆయన నచ్చిన సింహాసనం ఈ ఇంట్లో ఉండగానే వచ్చి గబుక్కును కూర్చుంటాడు దాని మీద. దేవుడు ఎప్పుడైతే వస్తాడో ఈ కుక్కలు పారిపోతాయి, దయ్యాలు పారిపోతాయి, భూతాలు పారిపోతాయి, చీకటి శక్తులు పారిపోతాయి, మానవుల యొక్క మంత్ర ప్రయోగాలు పారిపోతాయి. దేవుని సింహాసనము ఈ గృహంలో ఉన్నప్పుడు ఏ గృహమైనా సరే, అది పూరి గుడిసె కావచ్చు, రాజభవనం కావచ్చు, అక్కడ నుండి చీకటి శక్తులన్నీ పారిపోవాలంటే దేవునికి ఒక సింహాసనం వెయ్యాలి. ఆయనకు స్తుతి సింహాసనం చాలా ఇష్టం. ఆయన వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో ఒక వ్యాధి ఉండదు, మంత్రశక్తులు పనిచేయవు. ఆయన సన్నిధి మన మధ్యలోకి వచ్చినప్పుడు ఏది కూడా వ్యతిరేక శక్తి ఉండటానికి వీల్లేదు. కనుక తరచూ ప్రతి విశ్వాస గృహంలో స్తుతి ఆరాధన ఎక్కువ చేయాలి. దావీదుకు అనుకున్నాడు, నాకు బాగా మెంటల్ డిప్రెషన్ వచ్చేసింది, నన్ను దేవుడు వదిలేశాడు అనిపిస్తుంది. చుట్టూ దుర్మార్గులు నా చుట్టూ గుంపు కూడి ఉన్నారు, గుంపు కూడి నన్ను బాధ పెడుతున్నారు. మరి ఏం చేయాలంటే వీళ్ళందరికంటే బలవంతుడిని ఇక్కడికి పిలవాలి. ఊరికే రమ్మంటే రాడాయన. That is the problem. ఆయనకి ఇష్టమైన కుర్చీ వేసి పెట్టాలి. అరే ఇది భలే ఉందిరా ఈ కుర్చీ అని వచ్చి కూర్చుంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అరే కుమారుడా, చక్కని సింహాసనం వేశారు, నాకు నచ్చిందిరా అని గమ్ముగా వచ్చి కూర్చుంటాడు, అంతే, ఇంకేం లేదు. అగ్నికి ఎండు గడ్డి పరకలు కాలిపోయినట్టు ఆయన రాగానే ఆయన దహించు అగ్ని అనే దేవుడు కనుక ఆ ప్రదేశములో ఆ ఇంట్లో ఉన్నటువంటి చీకటి శక్తులన్నీ భగ్గుమని భస్మమైపోతాయి. So we should learn to invite God Almighty into our situation. Let it be any kind of situation. మానసికమైన బాధ, ఏ రకమైన బాధ అయినా సరే, ఆయన వస్తే చాలు, రోగం ఉండదు, మెంటల్ డిప్రెషన్ ఉండదు, అప్పుల బాధ ఉండదు, ఏది ఉండదు. ఆయన శ్రీమంతుడైన దేవుడు కనుక మనం ఎక్కువ ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎప్పుడైతే తగ్గిపోతుందో అప్పుడు మెల్లిగా ఈ లోకాధికారి వాని శక్తులను పంపిస్తాడు. అవి ఒక్కోసారి ఏంటంటే అవి కొందరికి కనిపిస్తే కొందరికి కనపడవు. ప్రత్యేకంగా చిన్న పిల్లలకు కనపడతాయి. వాళ్ళు కల్మషం లేని మైండ్ కదా, వాళ్ళకి కనపడదు. అందుకని కొన్నిసార్లు పిల్లలు జడుసుకుంటారు సడన్గా. అట్లా ఎప్పుడైతే అట్లా జరుగుతుందో పిల్లలు అబద్ధం చెప్పరు. అది ఏదో ఉంది ఏదో ఉందని ఒట్టిగానే ఎందుకు చెప్తారు అబద్ధాలు? అబద్ధాలు చెప్పరు వాళ్ళు. అబద్ధం చెప్పాలని కూడా వాళ్ళకి తెలియదు. They have really seen something and they are afraid of it. అప్పుడు ఏం చేయాలి? ఆ చిన్నదానికి బోధ చేస్తే లాభం లేదు, చిన్న బాబుకు బోధ చేస్తే లాభం లేదు. ముందు ఈ వచ్చిన చీకటి శక్తులు వెళ్ళిపోవడానికి పొగ పెట్టాలి. స్తుతి ఆల్ అవుట్ పెడితే దోమలన్నీ పారిపోయినట్టు స్తుతి ఆరాధన. మరి ఆల్ అవుట్ కన్నా కొన్ని దోమలు పోవు, అవి రెసిస్టెన్స్ బిల్డప్ చేసినాయి. అన్ని పోయినట్టుంటే మరొకటి గుయ్యమని తిరుగుతుంటుంది మరి. కానీ స్తుతికి రెసిస్టెన్స్ బిల్డప్ చేసే దయ్యాలు ఎక్కడ ఉండవు ఇక. ఎందుకంటే స్తుతి అనేదే కాదు అక్కడ, అది కుర్చీ, దేవునికి ఇష్టమైన ఒక ఆసనం. అక్కడికి ఆ పెద్ద ఆయన వచ్చి కూర్చుంటాడు. ఇక మనం వెళ్ళిపో మనకు ముందే వద్దు భయ్ ఇక్కడ నాకు కుదురుతలేదని వెళ్ళిపోతుంది. దేవుని స్తోత్రం కలుగును కాక. కనుక ప్రతి క్రైస్తవ కుటుంబము స్తుతులతో నింపబడాలి. వారి గృహాన్ని మొత్తం స్తుతులతో నింపాలి.